దివంగత మాజీ ప్రధాని పివి నరసింహారావుకి, రైతు బాంధవుడు ఎంఎస్ స్వామినాథన్కి కేంద్ర ప్రభుత్వం భారతరత్న ప్రకటించడం దక్షిణ భారతదేశంలోని ప్రజలందరికీ, ముఖ్యంగా తెలుగువారికి ఎంతో గర్వకారణమని రాయలసీమ పోరాట సమితి కన్వీనర్ నవీన్ కుమార్ రెడ్డి తెలిపారు.
tirupati కి అనుబంధం ఉంది పివి నరసింహరావు గారితో. ఆయన చేసినటువంటి ఎంతో గొప్ప సేవలండి సమాజానికి. ఈరోజు తరాలు మారినా యుగాలు మారినా పివి నరసింహరావు గారి సేవలు చిరస్మరణీయంగా ప్రతి ఒక్కరి గుండెల్లో ఉండిపోతాయన్న దానికి నిదర్శనం ఈరోజు ఆయనకి భారతరత్న ప్రకటించడమే. కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వము, ttd, నగరపాలక సంస్థ అధికారులు పివి నరసింహరావుని గౌరవించే విధంగా ఈరోజు అలిపిరి చెర్లోపల్లి రోడ్డు మార్గం పేరు పివి నరసింహరావు మార్గ్గా ప్రకటించాలి. అదేవిధంగా అంతర్జాతీయ విమానాశ్రయాన్ని పివి నరసింహరావు టెర్మినల్గా ప్రకటించి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా పివి నరసింహరావు గారికి సముచితమైనటువంటి గౌరవాన్ని ఇచ్చి మన అందరి తెలుగువారి ఖ్యాతిని మరింత ఇనుమడింపజేయాలని చెప్పని నేను విజ్ఞప్తి చేస్తున్నా, డిమాండ్ చేస్తున్నానండి.